మనకు ప్రతిరోజూ వినిపించే మాటలు, ఆన్లైన్ మోసాలు, డిజిటల్ దాడులు. ఇవి ఇప్పుడు కేవలం వార్తలు కాదు, మన దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో ఒకటే. సరే, ఈరోజు మనం ఇండియాలో సైబర్ క్రైమ్ అనే ఈ పెద్ద సమస్య గురించి దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ఈ డిజిటల్ ముప్పు ఎలా మారుతోందో చూస్తాం. తర్వాత అసలు ఈ సైబర్ క్రైమ్ ఎందుకింతగా పెరిగిపోతుందో కారణాలు తెలుసుకుందాం. దీనివల్ల మనకు కలుగుతున్న నష్టమెంత, దాన్ని కూడా చూద్దాం. మరి మన దేశం దీన్ని ఎదుర్కోవడానికి ఏం చేస్తుంది? మన డిజిటల్ రక్షణ వ్యవస్థల గురించి మాట్లాడుకుందాం. చివరగా భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ముందున్న మార్గమేంటి అనే దాంతో ముగిద్దాం. సరే, మొదలు పెడదాం. ముందుగా ఈ సమస్య ఎంత పెద్దదో, దాని స్కేల్ ఏంటో చూద్దాం. ఒకప్పుడు చిన్న చిన్న స్కాములుగా మొదలైనవి ఇప్పుడు మన దేశ భద్రతకే ముప్పుగా ఎలా మారాయో అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 31,500 కోట్ల రూపాయలు. అమ్మో, ఇది చిన్న అంకె కాదండి. 2019 నుండి కేవలం 5 ఏళ్లలో, అవును, కేవలం 5 ఏళ్లలో సైబర్ నేరగాళ్లు మన దేశం నుండి దోచుకున్న మొత్తం ఇది. ఒకసారి ఆలోచించండి, ఈ డబ్బుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు. కానీ అదంతా నేరగాళ్ల చేతిలోకి వెళ్ళిపోయింది. అయితే అసలు ఈ సైబర్ క్రైమ్ అంటే ఏంటి? అధికారికంగా చెప్పాలంటే కంప్యూటర్ లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ డివైస్ ఉపయోగించి చేసే ఏ చట్టవిరుద్ధమైన పనైనా సైబర్ క్రైమే. సింపుల్గా చెప్పాలంటే చిన్న చిన్న ఆన్లైన్ మోసాల దగ్గర నుండి పెద్ద పెద్ద హ్యాకింగ్ దాడుల వరకు అన్నీ దీని కిందకే వస్తాయన్నమాట. ఇక్కడే అసలు విషయముంది. ఈ నేరాలు ఎంత వేగంగా రూపుమార్చుకుంటున్నాయో చూడండి. ఒకప్పుడు మనకు తెలిసినవేంటి? ఈమెయిల్కి లింక్స్ పంపే ఫిషింగ్, మన కంప్యూటర్లలోకి వైరస్లు పంపే మాల్వేర్ లాంటివి. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. డిజిటల్ అరెస్ట్ అంటే ఆన్లైన్లోనే బెదిరించి డబ్బు గుంజడం, ఇంకా ఏఐ డీప్ ఫేక్ల వంటి అత్యంత ప్రమాదకరమైన ఆర్గనైజ్డ్ నేరాలుగా తయారయ్యాయి. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. అసలిది ఇప్పుడు ఎందుకు జరుగుతోంది? ఇంత పెద్ద స్థాయిలో ఎందుకు విజృంభిస్తోంది? దేనికి ఒక్కటే కారణం అని చెప్పలేం. చాలా అంశాలు కలిసి ఒక పర్ఫెక్ట్ స్టామ్లా తయారయ్యాయి. ఒకవైపు మన దేశంలో యూపీఐ, ఆధార్ వంటి డిజిటల్ సేవలు విపరీతంగా పెరిగిపోయాయి. మరోవైపు నేరగాళ్లు అంతర్జాతీయ నెట్వర్క్లు ఏర్పాటు చేసుకున్నారు. పైగా క్రైమ్ యాజ్ ఏ సర్వీస్ లాంటి మోడల్స్ వల్ల చాలా తక్కువ ఖర్చుతోనే దాడులు చేయగలుగుతున్నారు. మన చట్టాల్లో ఉన్న లొసుగులు కూడా వాళ్లకు అనుకూలంగా మారాయి.
ఈ మాటలు వింటే ఈ సమస్య వెనుకున్న ఇంకో భయంకరమైన కోణం బయటపడుతుంది. ఇది కేవలం డబ్బు గురించిన నేరం కాదు. సిబిఐ చెప్తున్నదేంటంటే, మన దేశ పౌరులనే విదేశాలకు అక్రమంగా తరలించి అక్కడున్న స్కామ్ ఫ్యాక్టరీలలో బంధించి వాళ్ల చేతే బలవంతంగా ఈ సైబర్ నేరాలు చేయిస్తున్నారట. అంటే ఇది మానవ అక్రమ రవాణాతో ముడిపడున్న ఒక పెద్ద ఆర్గనైజ్డ్ క్రైము.
ఈ నేరగాళ్లు టెక్నాలజీ వాడకంలో మనకంటే చాలా ముందున్నారు. వాళ్ళని ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు VPNలు వాడుతున్నారు. వాళ్ళ డేటాని దాచుకోవడానికి బ్లాక్ చైన్ లాంటి టెక్నాలజీలు వాడుతున్నారు. దీనివల్ల మన దర్యాప్తు సంస్థలకు వాళ్ళని పట్టుకోవడం కత్తిమీద సాములా మారింది. సరే, ఈ నేరాల వల్ల మనం కేవలం డబ్బే కోల్పోతున్నామా? అస్సలు కాదు. దాని ప్రభావం అంతకు మించి ఉంది. ఆ నిజమైన నష్టమేంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి నష్టం ఖచ్చితంగా డబ్బే. కాని అంతకంటే పెద్ద నష్టమేంటో తెలుసా? నమ్మకం. ప్రతిసారి యూపీఐ పేమెంట్ చేసేటప్పుడు లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ వాడేటప్పుడు ఒక చిన్న భయం, ఒక అనుమానం. ఇదే ఈ నేరాల ప్రభావం. ఇది మన డిజిటల్ వ్యవస్థపై మన నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీస్తోంది. ఇక రెండవది, ఇది మన జాతీయ భద్రతకు సంబంధించిన విషయం. నేరగాళ్ల టార్గెట్ ఇప్పుడు కేవలం మన డబ్బు కాదు, మన దేశంలోని పవర్ గ్రిడ్లు, బ్యాంకులు, టెలికాం నెట్వర్క్ల వంటి కీలక వ్యవస్థలు. వీటిపై దాడులు చేసి దేశాన్ని స్తంభింపజేయాలని చూస్తున్నారు. ఇది కేవలం నేరం కాదు, దేశంపై జరుగుతున్న ఒక సైబర్ యుద్ధం. చివరిగా చాలా ముఖ్యమైనది, ఈ నేరాల బాధితుల మానసిక పరిస్థితి. సెక్స్టోర్షన్, ఏఐ డీప్ ఫేక్లు, సైబర్ స్టాకింగ్ ఇలాంటి నేరాలకు గురైన వాళ్లు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతున్నారు. సమాజానికి దూరమవుతున్నారు. ఇది మనకు కనిపించని, కానీ చాలా లోతైన గాయం. మరి ఇంత పెద్ద ముప్పును ఎదుర్కోవడానికి భారతదేశం ఏం చేస్తోంది? ఇది ఒకే ఫ్రంట్లో జరిగే యుద్ధం కాదు. ప్రభుత్వం ఒక మల్టీ ఫ్రంట్ స్ట్రాటజీతో పోరాడుతోంది. ప్రభుత్వ వ్యూహాన్ని మనం నాలుగు కీలక భాగాలుగా చూడొచ్చు. ఒకటి, చట్టాలను బలోపేతం చేయడం. రెండు, ప్రత్యేక దర్యాప్తు ఏజెన్సీలను ఏర్పాటు చేయడం. మూడు, లేటెస్ట్ టెక్నాలజీని వాడటం. నాలుగు, అంతర్జాతీయంగా సహకారాన్ని పెంచుతూ ప్రజల్లో అవగాహన కల్పించడం. ఈ నాలుగు కలిసి మనకొక రక్షణ కవచంలా పనిచేస్తాయన్నమాట. ఈ పోరాటంలో చాలా ఏజెన్సీలు ముందున్నాయి. ఉదాహరణకు, ఎవరైనా సైబర్ మోసానికి గురైతే వెంటనే I4Cకి చెందిన 1930 హెల్ప్లైన్కు కాల్ చేయవచ్చు. అదే సమయంలో మన దేశంలోని పవర్ గ్రిడ్లు, బ్యాంకింగ్ వ్యవస్థలను NCIPC వంటి సంస్థలు రక్షిస్తాయి. ఇలా ప్రతి లెవెల్లోనూ రక్షణ కోసం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. ముల్లును ముల్లుతోనే తీయాలి అంటారు కదా, అందుకే సైబర్ నేరగాళ్లను ఎదుర్కోవడానికి మన ప్రభుత్వం కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీనే వాడుతోంది. మోసాలను గుర్తించడానికి RBI MuleHunter.ai లాంటి AI tools వాడుతోంది. ఇక డీప్ ఫేక్లను పట్టుకోవడానికి కూడా కొత్త టూల్స్ అభివృద్ధి చేస్తున్నారు. ఇవే కాకుండా మన డివైజ్లను క్లీన్ చేయడానికి సైబర్ స్వచ్ఛతా కేంద్రం కూడా ఉంది. అయితే ఈ యుద్ధం ఇంకా ముగియలేదు. ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఈ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ఎలాంటి కొత్త చర్యలు ప్రతిపాదిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తును సురక్షితం చేసుకోవాలంటే కొన్ని కీలకమైన మార్పులు తీసుకురావాలి. మొదటిది, సైబర్ క్రైమ్ కేసుల కోసం సిబిఐకి దేశవ్యాప్తంగా అధికారాలు ఇవ్వాలి. మన IT చట్టాలను అప్డేట్ చేసి శిక్షలు కఠినతరం చెయ్యాలి. సోషల్ మీడియా కంపెనీలను కూడా మరింత జవాబుదారీగా చెయ్యాలి. ఇక టెక్నాలజీ పరంగా క్వాంటమ్ రెసిస్టెంట్ ఎన్క్రిప్షన్ లాంటి ఫ్యూచర్ టెక్నాలజీలపై ఇప్పుడే పెట్టుబడి పెట్టడం చాలా అవసరం.
ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఈ డిజిటల్ ప్రపంచంలో టెక్నాలజీ రోజురోజుకి మారుతోంది. కొత్త సవాళ్లు పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనందరికీ నిజంగా సురక్షితమైన భవిష్యత్తును ఎలా నిర్మించుకోగలం? ఈ ఆవిష్కరణకు, భద్రతకు మధ్య సరైన బ్యాలెన్స్ని మనం ఎలా సాధించగలం? మన డిజిటల్ భవిష్యత్తు ఈ ప్రశ్నకు మనం వెతికే సమాధానంపైనే ఆధారపడి ఉంటుంది.